హాయ్ అండి, welcome back to my channel. నేనైతే ఇప్పుడు మామగారు సీరియల్ ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికి అయితే వచ్చేసాను అనమాట. ఈ రోజు సీరియల్ అయితే శుభం కార్డు పలికినట్టేనండి. అంటే ఈ రోజుతోటి మామగారు సీరియల్ అయిపోయిందన్నమాట. ఏం జరిగింది ఇంతకీ, ఏం శుభం ఎలా పడింది, అసలు ఇంతకీ శుభ్ర తన కూతురేనని చెప్పేసి గంగ తెలుసుకుందా, ఇలా చాలా చాలా అనుమానాలు అయితే ఉన్నాయి కదా. ఆ అనుమానాలన్నీ కూడా మీకు చక్కగా క్లియర్ అయ్యేటట్టుగా నేను చెప్పేస్తాను అనమాట. అరుణ వీడియో బాగా చెప్పావు, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ Vadinamma Creations అనే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. నా ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా సీరియల్లోకి వెళ్ళేపాటికి ఇంకా శుభ్ర అలాగే వచ్చేసేపాటికి గంగాధర్ చెంగయ్య వెళ్ళొస్తాము అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరికీ చెప్పడానికి వస్తారు కదా శరత్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి. ఎందుకంటే శరత్ నిన్న చెంగయ్య మీద నింద మోపాడు కదా, నువ్వు తప్పులు లెక్కలు చూపించి డబ్బులన్నీ కూడా తినేస్తున్నారు, మోసం చేశారు, మర్యాదగా ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అనేసి చెంగయ్య గారి మీద నింద మోపారు కదా శరత్ గారు. అలాగే మొన్న వచ్చేసేపాటికి గంగాధర్ని కూడా వేరే కార్ డ్రైవర్ వస్తున్నారు కాబట్టి నువ్వు కూడా మానేసేసి వేరే వర్క్ చూసుకో అని చెప్పేసి గంగాధర్ని కూడా పని మానిపించేశారు. ఎందుకంటే ఇంకా సూపర్ అని గంగాధర్ గంగాధర్కి గంగకి పుట్టిన కూతురు అని చెప్పేసి శరత్కి తెలిసిపోయింది కదా. కాబట్టి ఎక్కడ గంగ మళ్ళీ బాగీ మీద ప్రేమ చూపించదో, ఇంకా గంగ బాగీని వద్దు అంటే బాగీ బతకడు, బాగీ లేకపోతే నేను ఉండలేను అనేసి శరత్ చాలా విధాలుగా ఆలోచించేసి మొత్తానికి వాళ్ళ ముగ్గురిని ఇంట్లో నుంచి పంపించేయడానికి ప్లాన్ చేస్తాడు కదా. ఇంకా గంగాధర్ అలాగే వచ్చేసేపాటికి సుబ్ర చెంగయ్య ఇంట్లో వాళ్ళందరికీ కూడా వెళ్ళొస్తామని చెప్తారు. అందరూ కూడా కొంచెం బాధగానే ఒప్పుకుంటారనమాట. శరత్ వాళ్ళ అమ్మ నాన్న అంటారు కూడా, చెంగలయ్య గారు ఒక నాలుగైదు రోజులు ఆగకపోయారా, ఈలోపు శరత్కి కోపం తగ్గేది కదా, ఇంకా అప్పుడు మిమ్మల్ని మళ్ళీ పనిలో పెట్టుకునేవాడు కదా, ఎందుకు మీరు ఇంత కంగారుగా ఈ నిర్ణయం తీసుకున్నారు అనగానే, లేదమ్మా ఒక్కసారి తేడా వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఇక్కడ వర్క్ చేయాలన్నా సరే నా మనసు ఒప్పుకోదు కాబట్టి నేను వెళ్ళిపోతాము అని చెప్పేసి ఇంకా ముగ్గురు బ్యాగ్ తీసుకొని వస్తూ ఉంటే సుబ్బర మటుకు గంగ నడుము పట్టుకొని, ఆ మేడం చెప్పండి మేడం, నేను వెళ్ళను మేడం, అది ఇది అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. గంగ ఏడుస్తుంది, సుబ్ర ఏడుస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరిని చూసి చెంగయ్య గారు అలాగే గంగాధర్ ఇద్దరు కూడా బాధపడతారు. మొత్తానికి సుబ్రాని తీసుకొని ఇంకా చెంగయ్య గారు, అమ్మ సుబ్ర అలా అనకూడదు తల్లి, రామ్మ అని చెప్పేసి మొత్తానికి తీసుకొని వెళ్తూ ఉంటే ఇంకా గేటు దాకా వస్తారు. అప్పుడే వస్తాడనమాట మహేష్. ఇంకా మహేష్కి విషయం అంతా తెలుసు కదా, గంగకి గంగాధర్కి పుట్టిన కూతురే సుబ్ర. ఇంక శరత్ డబ్బులు ఇచ్చి హాస్పిటల్లో వాళ్ళకి సుబ్ర చనిపోయింది అనేసి గంగతో గంగకి చెప్పించి నమ్మించాడు అనేసి ఈ విషయం అంతా తెలుసు కదా. కాబట్టి ఇంకా గబగబా గబగబా వీళ్ళు వెళ్ళిపోతున్నారన్న న్యూస్ తెలిసి వస్తాడనమాట. రాగానే ఈలోపు గంగాధర్ చెంగయ్య సుబ్ర ముగ్గురు వెళ్ళిపోబోతూ ఉంటారు కదా. అప్పుడే గంగాధర్ని అడుగుతూ ఉంటారు, ఏంట్రా గంగాధర్ మీరు చేస్తున్న పని, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారా అనగానే, అవునరా వెళ్ళిపోతున్నాము, మమ్మల్ని ఇక్కడి నుంచి జాబ్ నుంచి తీసేశారు అనేసి అనగానే, ఏంట్రా మీరు జాబ్ గురించి వచ్చారా, మీకు పొట్టకి భోజనం జరక్క ఇక్కడ పని కోసం వచ్చారా, మీరు దేనికిరా ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చిన సంగతి నువ్వు మర్చిపోయావేమో, నేను మర్చిపోలేదు, సుబ్రాని గంగకి దగ్గర చేయాలని కదా వచ్చింది, గంగ కూతురు సుబ్రాని చెప్పడానికే కదా వచ్చింది, అలాంటిది ఏంట్రా ఈ విషయం చెప్పకుండా ఎలా వెళ్ళిపోతారు, కాబట్టి గంగకి నేనే చెప్తాను అని చెప్పేసి ఇంకా మహేష్ అయితే గోల గోల చేస్తూ ఉంటాడనమాట. ఇంకా ఈలోపే మరే మహేష్ వద్దురా వద్దురా అని చెప్పేసి వీళ్ళందరూ ఆపబోతూ ఉన్నా సరే నేను నేనైతే ఆగనరా, ఈరోజు గంగ కూతురు సుబ్రా అనేసి తెలిసి చెప్పేసేదాకా నేనైతే అసలు ఊరుకోను అని చెప్పేసి గబగబా గబగబా సుబ్రాని తీసుకొని గంగ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఈలోపే గంగ ఏం చేస్తుంది, వాళ్ళందరికీ పాపం బాయ్ చెప్తుంది కదా, గుమ్మం దగ్గరే నిలబడి ఏడుస్తూ మొత్తానికి ఇంకా లోపలికి వెళ్ళబోతూ ఉండేలోపు గంగా అనేసి గట్టిగా పిలుస్తాడనమాట. ఇంకా పిలిచేపాటికి ఎవరా ఇలా పిలుస్తున్నారు అని చెప్పేసి చూడగానే మహేష్ అన్నమాట. ఆ మీరా అనేసి గంగ అంటూ ఉంటే, ఏంటి గంగ నీకు ఇంకా ఇప్పటికి వీళ్ళు నిజం చెప్పలేదు కదా, వీళ్ళని ఎలా ఇంట్లోంచి పంపించాలనుకుంటున్నావు, నీకు నీకు గంగాధర్కి పుట్టిన కూతురే సుబ్ర, ఇంకా ఆ విషయం నీకు తెలియదు, వీళ్ళు ఎవరు చెప్పలేదు, కాకపోతే నీకు చెప్పాలనే వీళ్ళు ఇక్కడికి వచ్చారు, పని కోసం కాదు పొట్టకూటి కోసం కాదు, సుబ్ర నీ కూతురు అని చెప్పడానికే వీళ్ళు వచ్చారు, ఇప్పుడు చెప్పకుండానే వెళ్ళిపోతున్నారు అనేసి ఇంకా మొత్తం విషయం కూడా చక్కగా చెప్పేస్తాడనమాట మహేష్. ఇంకా చెప్పేసిన వెంటనే ఇంకా ఒక్కసారిగా గంగాని గంగా సుబ్రాని పట్టుకొని గట్టిగా ఏడుస్తుంది. సుబ్ర కూడా గంగని పట్టుకొని ఏడుస్తూ ఉంటుందన్నమాట. అమ్మా నువ్వేనా మా అమ్మవి, మేడం గారు ఎన్ని రోజులు మేడం అనుకున్నా మీరా మా అమ్మగారు అనేసి ఇంకా గంగేమో సుబ్ర నువ్వు నా కూతురువా తల్లి, నా దగ్గరే ఉన్నా సరే నువ్వు నా కూతురు అని తెలియకుండానే నిన్ను ఇలా ఇలా చూసుకున్నానా అని చెప్పేసి పాపం గంగ ఇద్దరు ఒకరు ఒకరు హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటారనమాట. ఇంకా తల్లి కూతురు ప్రేమ చూసి చెంగయ్య గారికి అలాగే గంగాధర్కి కళ్ళ వెంట నీళ్ళు వస్తూ ఉంటాయన్నమాట. ఇంకా చెంగయ్య గారు అప్పుడే కళ్ళు తుడుచుకుంటూ ఉంటే గంగ గబగబా వచ్చి గంగాధర్ కాలర్ పట్టుకుంటుంది. పట్టుకొని ఎందుకు చెప్పలేదు ఇన్ని రోజులు నిజం, సుప్రే నా కూతురు అని నువ్వెందుకు చెప్పలేదు అని చెప్పేసి ఇంకా గంగాధర్ని అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడే చెప్తూ ఉంటాడన్నమాట మహేష్ కూడా. ఏంటంటే ఇన్ని రోజులు కూడా ఈ విషయం అంటే నీ కూతురు చనిపోయింది అన్న విషయము శరత్ అక్కడ హాస్పిటల్లో డాక్టర్లకు డబ్బులు ఇచ్చి నీతో అబద్ధం చెప్పించాడు, ఇదంతటికీ కారణం శరత్ అని చెప్పేసి గట్టిగా చెప్తాడనమాట. ఇంకా గంగ రెండో మాట మాట్లాడకుండా అక్కడి నుంచి గబగబా గబగబా శరత్ రూమ్ దగ్గరికి వెళ్తుంది. అప్పటికే శరత్ ఫోన్లో మాట్లాడుతూ ఇంకా ఇలా ఒక ముసలాయన, ఒక వై ఒక వయసు అబ్బాయి, అలాగే ఒక చిన్న పాప ముగ్గురు కూడా వస్తున్నారు, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, ఆ బుడ్డమ్మాయిని మటుకు లేపేసేయాలి అని చెప్పేసి అంటే సుబ్రాన్ని చంపించేసేయాలి అన్న విధంగా మాట్లాడుతూ ఉంటాడనమాట శరత్. గంగ మొత్తం వినేస్తుంది. వినేసి ఇంకా గది లోపలికి వచ్చేసి డోర్ పెట్టేసి, శరత్ ఏం మోసం చేసావు నువ్వు నన్ను, ఎంత మోసం చేసావు, నేను బాగీకి సొంత తల్లి కంటే ఎక్కువ ప్రేమనే ఇచ్చాను కదా, మరి నువ్వు నాకు ఎందుకు మోసం చేయాలనిపించింది? నా కూతురు బతికుండగానే నా కళ్ళ ముందు ఉండగానే నీకు ఏం తెలియదా వాళ్ళలాగా అలా ఎందుకు నటించావు? తీరా హాస్పిటల్లో వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరీ కూడా నా కూతురు చనిపోయిందన్న నిజాన్ని నువ్వు అబ ఎలా చెప్పించావు అది ఇది అని చెప్పేసి పాపం గంగ చాలా చాలా బాధతోటి శరత్ కాలర్ పట్టుకుని అడుగుతూ ఉంటుంది. ఇంకా ఈలోపే శరత్కిను ఆ గంగకి మధ్య గొడవ ఇలా జరుగుతూ ఉంటుంది కదా, శరత్ అంటూ ఉంటాడు, గంగ నేను చెప్పేది విను అది ఇది అని చెప్తూ ఉండేలోపు తలుపు సౌండ్ అవుతుంది. ఎవరా తలుపు సౌండ్ అవుతుంది అని చెప్పేసి డోర్ తీస్తాడు శరత్. ఈలోపే శరత్ వాళ్ళ అమ్మా నాన్న వీళ్ళందరూ వస్తూ ఉంటారు. గంగ ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా అని చెప్పగానే ఇంకా గంగ కూడా జరిగిందంతా చెప్తూ ఉంటుంది. నేను బాగీకి తల్లిని కాదు, నేను శరత్కి భార్యని కాదు, నేను ఒకరోజు కడుపుతో ఉన్నప్పుడు నాది నేను గంగాధర్ భార్య భర్తలమే, మా ఫోటో చూసుకుంటూ ఇలా వస్తూ ఉండేలోపు ఫోటో ఎగిరిపోయింది. నేను ఆ ఫోటో కోసం అని చెప్పేసి దిగేలాగా నొప్పులు వచ్చాయి, హాస్పిటల్లో జాయిన్ అయ్యాము, నాకు పాప పుట్టింది, చనిపోయిందని చెప్పారు. అప్పుడే శరత్ వాళ్ళ భార్య కూడా చనిపోతే నన్ను బాగీకి తల్లిగా ఉండమన్నాడు. ఇంక ఇలా వచ్చి ఉన్నాను. నేను ఏ ఆస్తుల కోసము అంతస్తుల కోసము నేను నటించలేదు. కాకపోతే ఇక్కడే ఉన్నారు నా భర్త గంగాధర్, నా మామయ్య చెంగయ్య, నా కూతురు సుబ్ర అనేసి ఇంక మొత్తం నిజం చెప్పేస్తుంది అనమాట. ఇంకేమన్నా అలా నిజం చెప్తూ ఉంటే శరత్ నోటి వెంట మటుకు ఎటువంటి మాట రాదు బయటికి. ఇంకా అప్పుడే అక్కడ బాగీ ఉండడు, లేదంటే బాగీగానే ఉండుంటే ఇంకేం రచ్చ జరిగేదో. మొత్తానికి ప్రస్తుతానికి బాగీ బ్యాచ్ అంతా స్కూల్కి వెళ్ళున్నారు కదా, కాబట్టి బాగీ అయితే అక్కడ లేడనమాట. ఇంకా గంగ ఈ మాటలన్నీ చెప్తూ ఉంటుంది, అందరూ వింటూ ఉంటారు. అప్పుడే శరత్ వాళ్ళ అమ్మ నాన్న అంటూ ఉంటారు, ఏంటమ్మా నువ్వు బాగీ తల్లి కాకపోయినా నా మనవడి మీద అంత ప్రేమ చూపిస్తున్నావు తల్లి, నీకు నిజంగా ధన్య ధన్యవాదాలు అనేసి చిన్నదాని అయిపోయావమ్మా, నీకు నీకు చేతులెత్తి నమస్కరించాలనిపిస్తుంది. మరి నా కోడలు ఏమైపోయింది అది ఇది అని చెప్పేసి వీడు నీ కొడుకు కాదా అనేసి చాలా చాలా ఇంకా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటారు. గంగ అన్నిటికీ చక్కగా జవాబు చెప్తూ ఉంటుంది. కాకపోతే కైలాస్ కైలాస్ వాళ్ళ ఆవిడ, కైలాస్ వాళ్ళ పెద్దమ్మ, వీళ్ళ ముగ్గురు మటుకు ఏంటే ఇన్ని రోజులు కూడా నువ్వు ఈ ఆస్తి కోసము అంతస్తుల కోసము నిజం చెప్పకుండా ఇప్పుడు నిజం చెప్తున్నావా అని చెప్పేసి కోప్పడుతూ ఉంటే ఇంకా శరత్ వాళ్ళ అమ్మ నాన్న అంటూ ఉంటారన్నమాట, నోరు ముయ్యండి, ఎప్పుడు చూసిన ఆస్తులు అంతస్తులు ఇదే గోల, ఇంక వేరే గోల లేదా? ఒక ఆడ మనిషి తన భర్తని మామని ఎక్కువ కూతుర్ని వదిలిపెట్టేసి మన భాగ్య కోసము ఇంకా ఇలాగే ఉంటుంది అంటే తనకి ఎందుకు ఆస్తులు అంతస్తులు? ఇన్ని రోజులు కూడా ఆస్తులు అంతస్తులు ఎంతున్నా కూడా తను చిల్లి గవ్వకు కూడా ఆశపడలేదు, తను ఎలాంటిదో మాకు తెలుసు, కాబట్టి మీరు గంగని అంటానికి ఏం పనికిరారు అని చెప్పేసి శరత్ వాళ్ళ అమ్మ నాన్న బాగా గడ్డి పెడతారనమాట చంద్రకి, చంద్ర వాళ్ళ బ్యాచ్కి. ఇంకెక్కడ ఇలా జరిగిపోతూ ఉంటుంది. ఇంకా చెంగయ్య అంటూ ఉంటారు, రండి గంగాధర్ సుబ్రా వెళ్దాం అంటూ ఉంటే అప్పుడు సుబ్రా అంటూ ఉంటుంది, ఇన్ని రోజులు నాకు అమ్మ అంటే ఎవరో తెలియదు, ఇప్పుడు నాకు అమ్మని తెలిసిన తర్వాత ఇప్పుడు అమ్మని తీసుకెళ్ళకుండా ఎలా వెళ్తాను చెప్పండి తాతయ్య, నాకు అమ్మ కావాలి, అమ్మ లేకుండా నేను ఉండలేను అనేసి ఇంకా సుబ్ర అయితే తేల్చి చెప్పేస్తుంది అనమాట చెంగయ్య గారికి. ఇంకా అప్పుడే సుబ్ర అలా అంటూ ఉంటుంది. ఇంకో పక్కేమో పాపము శరత్ బాధపడిపోతూ ఉంటాడు. ఈ గంగకి ఇప్పుడు కూతురు ఎవరో తెలిసిపోయింది, ఇంకా భాగ్యం చూసుకోదు, భాగ్యం చూసుకోకపోతే భాగ్యం బతకదు, ఇప్పుడు ఏం చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే ఇలా ఆలోచిస్తూ బయటికి వెళ్ళిపోతాడు. బయటికి వెళ్ళిపోయి పాపం పాయిజన్ తీసేసుకుంటాడు. ఇంకా పాయిజన్ తీసుకొని ఇంటికి వస్తూ ఉండేలోపు ఈ శరత్ వాళ్ళ అమ్మ నాన్న భోజనం చేయాలి అని చెప్పేసి అన్ని డైనింగ్ టేబుల్ మీద పెడుతూ ఉంటే అప్పుడే శరత్ లోపలికి వస్తాడనమాట. శరత్ లోపలికి వచ్చేసి ఇంకా కుర్చీలో కూర్చోబోతూ ఉంటే అప్పుడే శరత్ వాళ్ళ అమ్మ నాన్న రామ్మ కూర్చో భోజనం చేద్దు శరత్ రా నాన్న అని చెప్పేసి వాళ్ళ అమ్మ చాలా ప్రేమగా శరత్ని పిలుస్తుంది అనమాట. ఈలోపే బాగి కూడా స్కూల్ నుంచి వస్తాడు. స్కూల్ నుంచి రాగానే ఇంకా గట్టిగా వాళ్ళ నాన్నని హగ్ చేసుకుంటాడు శరత్ని. శరత్ కూడా బాగీని హగ్ చేసుకొని, నాన్న అమ్మ చెప్పిన మాటలన్నీ వినాలి, బాగా చదువుకోవాలి, మంచి ప్రయోజకుడు అవ్వాలి, ఇంకా నువ్వు దేనికి కూడా ఎదురు చెప్పకూడదు, ప్రతి అందరిని అర్థం చేసుకొని బతకాలి, అందరితోటి కలిసిమెలిసి ఉండాలి, అది ఇది అని చెప్పేసి జాగ్రత్తలు చెప్తూ ఉంటే అప్పుడే శరత్ వాళ్ళ అమ్మకి నాన్నకి డౌట్ వస్తుందన్నమాట. ఏంట్రా శరత్ ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నావు, వీడినేదో వీడికి అన్ని బాధ్యతలు అప్పచెప్పి నువ్వు ఎక్కడికో వెళ్తున్నట్టు ఏంట్రా ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అనేలోపే ఇంకా గంగా గంగాధర్ అందరూ గంగాధర్ రాడు కానీ గంగ వస్తుందన్నమాట అక్కడికి. అప్పుడే రూమ్లో నుంచి రాగానే ఏంటి శరత్ మీరు ఎలా మాట్లాడుతున్నారు అనేసి లోపే నోట్లోంచి నొరగొచ్చేస్తుంది. ఇంకా ఈలోపే శరత్ వాళ్ళ అమ్మ నాన్న గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటే ఇంకా చంద్ర చంద్ర వాళ్ళ బ్యాచ్ అంతా కూడా బాగా గబగబా బయటకు వస్తారు. ఆ తమ్ముడు అని చెప్పేసి పాపం శరత్ వాళ్ళ చెల్లి ఇంకా చంద్ర బావ అనేసి ఇంకా అందరూ కూడా ఏడుస్తూ ఉంటే అప్పుడే శరత్ అంటూ ఉంటాడు, గబగబా వెళ్ళి గంగాధర్ గారిని పిలవండి, చెంగయ్యని పిలవండి అని చెప్పేసి ఇంకా శరత్ అంటూ ఉంటే ఇంకా ఈలోపే కైలాస్ వెళ్ళి గబగబా గంగాధర్ గారిని చెంగయ్యని పట్టుకొని వస్తాడనమాట. తీసుకొని వచ్చేలోపే ఆయనకి నురుగులు కక్కేస్తుంది. ఇంకా అప్పుడే శరత్ అందరికీ దండాలు పెట్టి నన్ను క్షమించండి, గంగ విషయంలో నేను చాలా తప్పు చేశాను, తన భర్త గంగాధర్, గంగ ఇంకా ఏంటంటే గంగ మనసులో గంగాధర్ ఉన్నాడు, నేను ఎన్నిసార్లు కూడా నా భార్యగా చేసుకోవాలని ట్రై చేసినా సరే గంగ అసలు ఒప్పుకునేది కాదు, గంగ మనసులో కన్ఫామ్గా గంగాధరే ఉన్నాడు, వాళ్ళిద్దరు విడిపోయిన వాళ్ళు కలవాలి, అలాగే బాగిని కూడా నీ కొడుకులాగా చూసుకుంటానని నాకు మాట ఈ గంగాధర్ గంగా అని చెప్పేసి వాళ్ళిద్దరి దగ్గర మాట తీసుకుంటాడనమాట. ఇంకా ఈలోపే శరత్ గురించి వాళ్ళ అమ్మ నాన్న డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్దాం, హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని చెప్పేసి గోల గోలగా పాపం ఏడుస్తూ ఉంటారు. అయినా కూడా శరత్ ఒకటే చెప్తాడు, వద్దు నేను ఇలా పాయిజన్ తీసుకున్నా, నేను కాసేపట్లో చనిపోతాను, నేను చెప్పాలనుకుంటున్నది నన్ను మాట్లాడనీయండి, నా కొడుక్కి నా కొడుకుని గంగ చేతుల్లో పెట్టాలి, ఎందుకంటే బాగీకి గంగ అంటే అపారమైన ప్రేమ, వాడిని తనైతేనే బాగా అర్థం చేసుకోగలదు, చూసుకోగలదు అని చెప్పేసి ఇంకా శరత్ అన్ని మాటలు చెప్తూ ఉంటారు. ఓ పక్క అందరూ శరత్ శరత్ హాస్పిటల్కి వెళ్దాం శరత్, అయినా ఇలాంటి పని చేసావేంటి నువ్వు, లేకపోతే మేము ఎలా ఉంటాం శరత్ అనేసి వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూడా చంద్రయ్య గారు, గంగాధర్ అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇంకా శరత్ అలాగే చేతుల మీద కుప్పకూలిపోతాడనమాట. ఇంకా శరత్ చనిపోయిన వెంటనే బాగి కూడా వెక్కిలు వెక్కిలు పెట్టి ఏడుస్తూ నాన్న నాన్న అని చెప్పేసి చాలా బాధపడిపోతారు. ఇంకా అంతా అరుపులతోటి ఏడుపులతోటి అలా జరుగుతూ ఉంటుంది. ఇంకా అయిపోయింది. ఇంకా శరత్ గారు చనిపోయారు. మొత్తం అంత్యక్రియలు ఇదంతా అయిపోతాయి. ఇంకా శరత్ గారి ఫోటో పెట్టుకొని అందరు ఏడుస్తూ ఉంటారు. గంగ కూడా నిశ్శబ్దంగా అలాగే నిలబడి ఉంటుంది. ఇంకా శరత్ గంగని గంగాధర్ని కలిసి ఉండమని ఇదే నా చివరి కోరిక, మీరు భార్యాభర్తల్లాగా ఉండాలి, సుబ్రాని బాగిని మీ సొంత పిల్లల్లాగా, సుబ్ర మీ సొంత పాపే కదా, ఇంకా బాగిని కూడా మీ సొంత బాబులాగే సుబ్రాతో సమానంగా చూసుకుంటానని మాట ఇవ్వండి అని చెప్పేసి మాట తీసుకున్నాడు కదా. ఇంకా పాపం అలాగే చూస్తూ ఉంటుంది గంగ. ఆ ఫోటో వైపు చూసి శరత్ చెప్పిన మాటలు, శరత్ అన్న మాటలు అన్నీ కూడా తలుచుకుంటూ అలాగే నిలబడిపోయి నిశ్శబ్దంగా ఫోటో ముందు ఉంటారనమాట. ఇంకెక్కడికి వచ్చేసేపాటికి చంద్ర, కైలాసు, కైలాస్ వాళ్ళ పెద్దమ్మ, శరత్ వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. ఇంకప్పుడే గంగాధర్ వస్తాడు. గంగాధర్ రావటంతో అందరూ గంగాధర్ వైపు చూస్తాడనమాట. ఇంకా గంగాధర్ ఏమో గంగ వైపు చూసి సైగ చేస్తాడు రమ్మని చెప్పేసి. ఇంకా గంగ కూడా శరత్ ఫోటో దగ్గర ఉన్నటువంటి గంగ గబగబా గంగాధర్ దగ్గరికి వస్తుంది. ఇంకా గంగాధరు శరత్ ఇద్దరు గంగాధర్ గంగా ఇద్దరు కలిసి ఇంకా శరత్ వాళ్ళ అమ్మ నాన్న కాళ్ళ మీద దం పడి దండం పెట్టుకొని ఆశీర్వాదం తీసుకుంటారు. ఇంకా అలా తీసుకొని బాగీ కోసమని చూస్తూ ఉంటారనమాట. అంటే ఇంక వాళ్ళు ఇంకా ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, వాళ్ళ జీవితం స్టార్ట్ చేయాలి అని చెప్పేసి గంగా గంగాధర్ ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇంకా బాగీని కూడా తీసుకుని వెళ్దాము, బాగీని కూడా మన సొంత కొడుకులాగా చూసుకోమని శరత్ గారు అడిగారు కదా, కాబట్టి బాగీని కూడా మనతో పాటే తీసుకువెళ్ళాలి అనేసి గంగా గంగాధర్ అనుకొని ఇంకా బాగీ వైపు చూస్తూ ఉండేలోపు వాళ్ళకు ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, అసలు ఇన్ని రోజులు కూడా బాగీకి సుబ్రాకి అస్సలు పడదు కదా. సుబ్రా పాపము బాగీ ఏ చెప్పినా వింటుంది కానీ ఆ బాగీకి సుబ్రా అని చూస్తేనే ఒళ్ళు మంట అన్నమాట. అలాంటి బాగి సుబ్రా చక్కగా అన్నం కలిపి నోట్లో పెడుతూ ఉంటే బాగి తింటూ ఉంటాడనమాట. అది చూసి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అదేంటి గంగ నోట్లో అన్నం పెట్టింది తినడు అసలు బాగి, ఇంట్లో వాళ్ళు ఎవరు పెట్టినా తినడు, ఎవరు లేపినా నిద్ర లేగడు, ఎవరు స్నానం చేపిస్తామన్నా చేపించుకోడు. అలాంటిది శత్రువుగా భావించే సుబ్ర అన్నం పెడుతూ ఉంటే బాగి తింటున్నాడు అని చెప్పేసి అందరు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారన్నమాట. ఇంకా బాగి కూడా సుబ్రా పెట్టే అన్నం అంతా తింటూ చక్కగా సుబ్రా వైపు అలాగే ఫ్రెండ్లీగా చూస్తూ ఉంటాడు. మొత్తానికి మామగారు సీరియల్ ఈరోజు శుభం కార్డు పలికేసిందండి. మొత్తానికి మన గంగకి సుబ్రాని తన కన్న కూతురు అని తెలిసింది. అలాగే శరత్ వాళ్ళ ఫ్యామిలీలో మొత్తానికి కూడా గంగా ఇంటి కోడలు కాదని తెలిసింది. ఇంకా సుబ్రానే గంగకి గంగాధర్కి పుట్టినటువంటి కూతురు అని తెలిసింది. గంగా గంగాధర్ భార్యాభర్తలని తెలిసింది. అంతా మ్యాటర్ తెలిసింది కదా. మొత్తానికి కథ సుఖాంతం అయితే అయిపోయింది. ఇంకా మామగారు సీరియల్ మీకు ఎంతమంది ఎన్ని ఎన్ని ఎపిసోడ్ల నుంచి చూశారు, అలాగే మీకు సీరియల్ మీద మీకు సీరియల్ ఏ విధంగా అనిపించేది చూసినప్పుడు అదంతా కూడా కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా కామెంట్ చేయండి. అలాగే మనకి సోమవారం నుంచి ఒక కొత్త సీరియల్ రాబోతుంది కదా, దాన్ని కూడా చక్కగా వివరంగా ఫస్ట్ ఎపిసోడ్ నుంచి చెప్తానమాట. మొత్తానికి సీరియల్ బాగుంది, అర్థమవుతుంది. ఇంకా మామగారు సీరియల్ అంటే ఎపిసోడ్ అయిపోయింది, శుభం కార్డు పలికింది. కానీ ఈ సీరియల్తో పాటు ఇంకా చాలా రకాల సీరియల్ అయితే చెప్తూ ఉన్నాను కదా. మొత్తానికి ఆ సీరియల్ అన్నీ చూడండి. అరుణ బాగా చెప్తున్నాం, అర్థమైంది. లేదంటే ఈ విధంగా చెప్పాలి, ఇంకొంచెం వివరంగా చెప్పు, అలా మీకు ఏదైనా సరే చెప్పాలి అనుకుంటే నాకు మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. మొత్తానికి ఇది వీడియో నచ్చింది, చెప్పే విధానం బాగుంది అనుకుంటే మర్చిపోకుండా Vadinamma Creations అనే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాదు వేసేయండి. ఇంకా సోమవారం రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి. నమస్తే.